JANAM KOSAM JOURNALISM NEWS కి స్వాగతం. ఆదివాసీ మహిళను పరామర్శించిన మంత్రి సీతక్క. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ మండలంలో ఆటో డ్రైవర్ దాడిలో తీవ్రంగా గాయపడ్డ ఆదివాసీ మహిళను గాంధీ ఆసుపత్రిలో పరామర్శించిన సీతక్క ఆదివాసీ మహిళకు జరుగుతున్న శస్త్రచికిత్స వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఎస్టీ సంక్షేమ శాఖ తరపున లక్ష రూపాయల పరిహారాన్ని కుటుంబ సభ్యులకు అందజేశారు సీతక్క. ఘటన విషయంలో కొందరు చేస్తున్న విమర్శలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నిందితులను ఎంతటి వారినైనా కఠినంగా శిక్షిస్తామని అన్నారు. ఇప్పటికే నిందితుని అరెస్టు చేసి ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేశామన్నారు.
వాళ్ళని అడగాలి.
బాధితురాలు పరిస్థితి ఎట్లుందండి?
బాధితురాలు ఆమె సర్జరీ జరుగుతుంది, ఏది ఫేస్ ఏదైతే ఉందో సర్జరీ జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మేము కూడా పరామర్శించలేకపోతున్నాం. నేను నేను వచ్చినా పరామర్శించినాం, ఏం జరిగిందో మొత్తం కొంత ఆమె చెప్తుంటే మాకు కూడా ఆ లాంగ్వేజ్ అర్థం కాకుండా వాళ్ళ కొడుకు ద్వారానే మేము తెలుగులో మళ్ళీ ట్రాన్స్లేషన్ చేసుకుని విన్నాం. కానీ ఇక్కడ డైవర్ట్ చేయాల్సిన అవసరం ఎవరికి లేదు. ఖచ్చితంగా దోషులు ఎంతటి వారైనా శిక్షించడం మా బాధ్యత. ఆ బిడ్డలుగా కూడా మాకు కూడా ఇంకా ఎక్కువ బాధ్యత ఉంది. ఆడబిడ్డగా, ఆదివాసీ బిడ్డగా కూడా ఆ ఆడబిడ్డకు జరిగిన అన్యాయం పట్ల మేము వెంటనే రెస్పాండ్ అయినాము. డైవర్ట్ చేసి కమ్యూనల్ గా మార్చాలనే కుట్రలు వేరే చేస్తున్నారు. అది అది ఎవరు చేస్తున్నారు, దాన్ని ఎవరు ప్రోత్సహిస్తున్నారు అనేది సమాజం ఆలోచిస్తుంది.